మీకు అర్థమవుతారు. తద్వారా మన కుటుంబం ఎటువంటి గొడవలు కూడా ఉండవు. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మేడం. Thank you.
మీరే శోభ పేరు చెప్పు.
ఎలా చెప్పాలి మేడం?
మేడం, ఝాన్సీ రాణి మేడం గారిని మాట్లాడాలని.
అందరికీ.
ఒక్క నిమిషమే, ఎక్కువ మాట్లాడు. నువ్వు ఇంట్లో ఎలా మాట్లాడతావు అలాగే మాట్లాడు.
ఈ మహిళా దినోత్సవానికి చేరవచ్చిన, ముఖ్య అతిథిగా చేరవచ్చిన కృష్ణమ్మ మేడం గారికి, ఇక్కడ చేరవచ్చిన మహిళలందరికీ, ఇక్కడ స్టేజ్ ఉన్న మా కొలీగ్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనమంతా ఇక్కడ చేరవచ్చినామంటే ఇది ఈ రోజు మన రోజు అనమాట, మహిళా దినోత్సవం. మహిళ లేనిదే సమాజమే లేదు. మనం లేదంటే ఈ సమాజంలో ఏ పని జరగదు. కాబట్టి మనము మనలో ఇంకా ఉజ్జీవం రావాలా. మనం అన్ని రంగాల్లో ఇప్పుడు సమానంగా ఉన్నాం. ఇంకా మనలో మన విలేజెస్లో చాలామంది మహిళను చిన్న చూపు చూస్తూ ఉన్నారు. అంటే మనమే మన కుటుంబంలో ఉన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని మనమే చిన్న చూపు చూసుకుంటా ఉన్నాం. అంటే మగ పిల్లలతో సమానంగా ఆడపిల్లల్ని చదివించడం లేదు మనము. అంటే వాళ్ళకి పదహైదు పదహారు సంవత్సరాలు రాగానే పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తున్నాం అనమాట. అంటే మనలో అంటే తల్లికే బిడ్డ మీద అంటే ఏమి అంటే ఏమి ఉద్యోగం అవసరం లేదు, సంసారం చేసుకుంటుందని మనకే చిన్న చూపు ఉంది. కానీ ఈ ఈ మార్పు మనలో రావాలా. ఈ విధంగా కాదు, మా బిడ్డ కూడా కొడుకులాగా మా కొడుకులాగా సమానంగా చదువుకొని ఉద్యోగాలు చేయాలా, అందరిలాగా అన్ని రంగాల్లో ఉండాలని మన తల్లిలో.
అట్లా రా తల్లి, అట్లా.
Thank you madam. అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఒకప్పుడు మనం బయటికి రావాలంటేనే చాలా ఆలోచించే వాళ్ళం. మన వాళ్ళు మనల్ని అసలు బయటికి పంపే వాళ్ళే కాదు. ప్రజెంట్ ఆయా మొదలుకొని రాష్ట్రపతి వరకు ఒక అమ్మాయే ఉంది. ఫ- ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఒక అమ్మాయే ఉంది. మనం ఎంత డెవలప్ అయ్యాము అని చెప్పడానికి ఇది చాలా మంచి ఉదాహరణ. మన
గట్టి గట్టిగా వెనక వాళ్ళకి కూడా వినిపించాల.
మన మనం ఇంత ఉన్నామనడానికి మనతో పాటు మన భర్తలు, మన తండ్రులు వాళ్ళ సహకారంతోనే మనం ఇంత డెవలప్మెంట్ సాధించాము. అది మనం ఇట్లనే కొనసాగిస్తూ మనం ఎప్పుడూ అభివృద్ధి దిశలోనే ఉండాలని కోరుకుంటున్నాను. మాకు సహకరించిన అందరికీ చాలా ధన్యవాదాలు.
రా, ఇలా రా ముందుకు.
అందరికీ నమస్కారము. కృష్ణమ్మక్క గారికి నమస్కారము. ఈ మహిళా దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు. నేను ముప్పై ఏళ్ళ అంగన్వాడీ టీచర్ చేస్తున్నా. నేనైతే ఇంతవరకు ఈ స్టేజ్ మీదకి అయితే కూర్చోబెట్టలే. మేమంటేనే తీసేస్తారు మా అంగన్వాడీలు. సారళ్ళు కూడా మాకు ఎక్కువ మర్యాద ఇయ్యరు ఆఫీసులోకి వస్తే. చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఇక్కడ వచ్చిన అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేము ప నేను మండగిరి టూలోన పనిచేస్తాను అంగన్వాడీ టీచర్గా. ఇక్కడ ఆడపిల్లలు అంటే చిన్న చూపు చూస్తారు. మన అమ్మ వాళ్ళు, మన నాన్న వాళ్ళు అందరూ. అబ్బాయి లెక్కనే అమ్మాయినిగా పెంచుకోవాలి, చదివించుకోవాలి, మంచి పోజెస్లో పెంచాలి. చిన్న వయసులో మాత్రం పెళ్లి చేయకూడదు అమ్మాయిలకు. ఇరవై రెండు సంవత్సరాలు వచ్చినాకే అమ్మాయికి పెళ్లి చేస్తే వాళ్ళ అమ్మాయి గర్భవతి అయితే బ్లడ్కి ఇబ్బంది అయ్యి చాలా నష్టం పోతుంది. చిన్నపిల్లలు మాత్రం దయచేసి పెళ్లి చేయొద్దండి.
ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. ఇక్కడ మన ఏరియాలో మాత్రం ఆడపిల్ల అంటే చాలా చిన్న చూపు మేడం. కానీ అట్లా లేకోకుండా అట్లా ఆడపిల్ల అంటే మగవాళ్ళతో సమానంగా పెంచాలి అనేది నా ఉద్దేశం. ఆడపిల్ల పుడితే కానీ చాలా అసలు ఆడపిల్ల అంటే తక్కువ కాదు. ఇప్పుడు అన్నింటిలో ఆడపిల్ల ఫస్ట్ ఉంది. అందుకే మొగలతో పాటు ఆడపిల్ల కానీ సమానంగా పెంచాలి అనేది నా ఉద్దేశం.
నమస్కారాలు మేడం. నా తోటి మహిళలందరికీ నా నమస్కారాలు. మనము చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగం అంటే ఒక కూలీ పని దగ్గర నుంచి, ఇంట్లో హౌస్ వైఫ్ వాళ్ళ దగ్గర నుంచి పై స్థాయి వరకు మహిళ ప్రతి ఒక్కటి చేయగలదు అని ప్రపంచం నిరూపిస్తూ ఉంది. కాబట్టి మనము మేము మాది ఆశా వర్క్.